హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను మిల్లెట్స్తో ఇలా దోశలు అలాగే పొంగనాలు చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటాయి. డైలీ ఏదో రకంగా మిల్లెట్స్ని అలవాటు చేసుకుంటే మనకి హెల్త్ కూడా చాలా బాగుంటుందండి. వెయిట్ తగ్గటానికైనా షుగర్ పేషెంట్స్కైనా కూడా చాలా హెల్దీ. ఈ రెసిపీ కోసం నేను తీసుకున్న మిల్లెట్స్ అయితే సజ్జలండి. సజ్జలతో దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. బియ్యం కానీ రవ్వ కానీ ఏమీ లేకుండానే సజ్జలతో ఇలా చక్కగా క్రిస్పీ దోశలు వేసుకోవచ్చు. దీనికోసం చిన్న టీ గ్లాస్తో ఒక కప్పు మినపగుళ్ళు తీసుకోవాలి, రెండు కప్పులు సజ్జలు తీసుకోవాలి, అలాగే ఒక అరకప్పు దాకా అటుకులు తీసుకోవాలి, అలాగే చిటికెడు మెంతులు తీసుకోవాలండి. దోశల్లోకి ఇలా మెంతులు వేస్తే మనకి దోశ వేగేటప్పుడు కానీ దాని ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగా తెలుస్తుందండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా శుభ్రంగా నాలుగైదు సార్లు కడుక్కోవాలి. సజ్జలు మీకు ఇలా కడిగినప్పుడు వాటర్తో ఇలా బయటకు వచ్చేస్తాయండి. ఇలా మనం టీ వడపోసుకుంటాం కదా, దాంతో మీరు క్లీన్ చేసుకుంటే చక్కగా సజ్జలు అనేవి పడిపోకుండా ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇవి మునిగే వరకు ఇలా నీళ్లు పోసుకుని దీనిని బాగా నానపెట్టుకోవాలండి. కనీసం ఆరేడు గంటలు నానపెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే మార్నింగే నానపెట్టుకుంటున్నాను. ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈవినింగ్ టైంకి చూస్తే మనకి ఇవన్నీ కూడా కంప్లీట్గా నానిపోతాయి. మిల్లెట్స్ ఏదైనా కూడా చాలా ఎక్కువసేపు నానాలండి. మినిమం ఆరు నుంచి ఏడు గంటలైనా కూడా వాటిని బాగా నానబెట్టుకోవాలి. వీటిని ఎక్కువగా నానపెట్టుకుని తీసుకోవటం వల్ల మనకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావండి. అంటే అరగకపోవటం కానీ వేడి చేయటం కానీ ఇలాంటివి ఏమీ ఉండవు. మినిమం ఆరేడు గంటలైనా కూడా నానబెట్టుకోవాలి. ఇలా బాగా నానిన తర్వాత నీళ్లు తీసి పక్కన పెట్టుకుని మిక్సీ జార్లో వేసి బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక్కడ నేనైతే మిక్సీ జార్లోనే తీసుకున్నానండి. గ్రైండర్లో వేసుకుంటే ఇంకా బాగా వస్తాయి. ఇలా ఒక బౌల్లోకి మనం రుబ్బుకున్న పిండి మొత్తాన్ని కూడా వేసుకోవాలి. పిండి మరీ లూజ్గా ఉండకూడదండి, కొద్దిగా గట్టిగానే రుబ్బుకోండి. చూసారు కదా, ఇంత మెత్తగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఓవర్ నైట్ మొత్తం నైట్ అంతా కూడా నానబెట్టుకోవాలి. ఇది మీరు మార్నింగ్ చేసుకున్నారంటే చక్కగా ఈవినింగ్కి రుబ్బుకుని నైట్ అంతా కూడా నానబెట్టుకుంటే తెల్లాటికి మనకి పిండి చూసారు కదా పొంగింది, అలాగే చాలా బాగా నానిపోయిందండి పిండి అనేది. ఇలా మనకి మధ్యలో బబుల్స్ వస్తాయి కనుక మనకి మనం తీసుకున్న పిండి బాగా నానినట్టు. ఇలా నానిన పిండితో మనం దోశలు కానీ ఇడ్లీలు కానీ ఏదైనా కూడా వేసుకోవచ్చండి. ఒక్క పిండితో కనీసం మూడు నాలుగు రోజులు ఒక్కొక్క రోజుకొక రకం చొప్పున టిఫిన్స్ అయితే తయారు చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా కొద్దిగా గరిటె జారుగా ఉంటే మనకి ఇడ్లీలు వేసుకున్నా కూడా చక్క మెత్తగా సాఫ్ట్గా వస్తాయండి ఇడ్లీలు. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పును వేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఈరోజు దోశలు వేసుకుంటున్నానండి. మీరు ఇదే పిండితో ఇడ్లీలు వేసుకోవచ్చు, పొంగనాలు వేసుకోవచ్చు, ఊతప్పం కానీ ఏవైనా ఎన్నో రకాలు తయారు చేసుకోవచ్చండి ఒక్క పిండితోనే. ఇక్కడ నేను దోశల కోసం అయితే స్టవ్ వెలిగించి ఇలా పెనం పెట్టుకుని పెనానికి ఇలా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుంటున్నాను. బ్రష్తో ఇలా ఆయిల్ అప్లై చేసుకుంటే ఇలాంటి పెనాల మీద మూడు నాలుగు దోశల తర్వాత కూడా పెనానికి దోశలు అంటుకోకుండా చాలా క్రిస్పీగా వస్తాయండి. చూసారు కదా, రెండు గరిటెల దాకా పిండిని వేసుకుని దీన్ని వీలైనంత పల్చగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. పెనమంతా కూడా ఎంత పల్చగా వేసుకున్నా కూడా మనకి నాన్ స్టిక్ ప్యాన్లో ఎలా అయితే పల్చగా క్రిస్పీగా వస్తాయో వీటికి కూడా అలాగే వస్తాయండి. ఇక్కడ నేనైతే పైనుంచి కొద్దిగా క్యారెట్ తురుమును వేసుకుంటున్నాను. ఇంకా మీరు కావాలంటే సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు అండి, టేస్ట్ చాలా బాగుంటాయి. తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఒకవైపు బాగా ఎర్రగా కాలనివ్వాలి. ఎర్రగా కాలింది మనం దోశ తీయటానికి రెడీగా ఉంది అన్నప్పుడు ఇలా పైనుంచి పప్పుల పొడి కానీ కారపొడి కానీ ఉల్లికారం ఏదైనా సరే వేసుకోవచ్చు మీ చాయిస్ని బట్టి. ఇక్కడ నేనైతే దోశని ఒక్కవైపే కాల్చుకుంటున్నానండి. చూసారు కదా, దోశ మొత్తం కూడా ఎర్రగా వేగిపోయింది. మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని కాల్చుకోవాలి దోశలు. చూసారు కదా, దోశ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత దోశ వేసే ముందు ఒకసారి మంటని మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి అండి. ఎందుకంటే పెనం బాగా కాలి ఉంటుంది కాబట్టి మీకు దోశ అనేది వెంటనే గరిటెకి ఇలా పైకి లేచి వచ్చేస్తుంది పిండి అంతా కూడా. కాబట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మళ్ళీ ఇంకొక రెండు గరిటెల దాకా పిండిని వేసుకుని ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకుని పైనుంచి క్యారెట్ తురుము అలాగే పప్పుల పొడి వీటన్నిటిని వేసుకుని ఆయిల్ కూడా వేసుకుని ఒకవైపు ఎర్రగా కాల్చుకుంటే మనకి సజ్జలతో చేసిన దోశలు రెడీ అయిపోతాయండి. ఇందులో మనం బియ్యం కానీ ఇంకా రవ్వ కానీ ఎలాంటివి యాడ్ చేయకుండానే మనకి దోశలు చక్కగా క్రిస్పీగా ఉంటాయండి. ఇలాంటి దోశలు ఏంటంటే కొద్దిగా వేడి వేడిగా ఉన్నప్పుడు తింటేనే మనకి ఆ క్రిస్పీనెస్ అనేది ఉండి టేస్ట్ చాలా బాగా వస్తాయండి. మిల్లెట్స్తో చేసిన ఐటమ్స్ తినలేము అనుకునే వాళ్ళకి ఇలా చక్కగా దోశలు వేసి క్యారెట్ ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి దోశలు కానీ ఇడ్లీ కానీ పొంగనాలు కానీ వేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఇక్కడ నేను అదే పిండితోనే కొద్దిగా పొంగనాలు కూడా వేసుకున్నానండి. ఇడ్లీ కూడా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగా వస్తాయి. ఇలాంటి వాటికి ఎప్పుడైనా సరే రోటి పచ్చడి అయితేనే మంచి కాంబినేషన్ అండి. చక్కగా క్రిస్పీగా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి. లోపల కూడా చూసారు కదా ఉల్లిపాయలు క్యారెట్లు ఎంత బాగుంటాయో టేస్ట్ అయితే. నా ఛానల్లో ఆల్రెడీ సజ్జలతో ఇడ్లీలు కూడా చేశానండి, అవి కూడా ఉంటాయి. అలాగే ఎర్రకారం దోశ కూడా ఉంటుంది. ఈ వీడియో లాస్ట్లో ట్యాగ్ చేస్తానండి, ఖచ్చితంగా వాటిని కూడా చూసి మీరు కూడా హెల్తీగా ట్రై చేయండి.